అస్సలాము అలైకుం. ఉమ్రా చేయాలని ఆలోచిస్తున్నారా? కేవలం ఒకటి నిమిషంలో ఎలా చేయాలో నేర్చుకుందాం. ఉమ్రా అనేది ఒక అందమైన చిన్న తీర్థయాత్ర. దీన్ని ఏ సమయంలోనైనా చేయవచ్చు. ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఇది రెండు ఉమ్రాల మధ్య పాపాలకు కఫ్ఫారా. నాలుగు సరళమైన దశలు ఉన్నాయి. ఒకటి, ఇహ్రాం. నియత్ ఏర్పరచుకుని ఇహ్రాం ధరించి మీఖాత్ నుండి తల్బియా పఠించండి. రెండు, తవాఫ్. కాబాకు వెళ్లి దాని చుట్టూ అపసవ్య దిశలో ఏడుసార్లు నడవండి మరియు దువా చేయండి. మూడు, సాహి. సఫా మరియు మర్వా మధ్య ఏడుసార్లు నడవండి. నాలుగు, హల్క్ లేదా తక్సీర్. పురుషులు తమ తలలను షేవ్ చేసుకోవాలి లేదా జుట్టును కత్తిరించుకోవాలి. స్త్రీలు కొంత వెంట్రుకలను కత్తిరించుకోవాలి. అంతే, మీ ఉమ్రా పూర్తయింది. పూర్తి వివరణల కోసం వీడియో చూడటానికి దయచేసి లింక్పై క్లిక్ చేయండి. జజకల్లాహు ఖైర్.